హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు అయితే నేను గసగసాల కూర ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి గసగసాలు. వేడివేడి అన్నంలో ఇలా వడ్డించుకుని తింటే చాలా బాగుంటుందండి. గసగసాలు తినడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుందండి. అలానే బాలింతలకి గసగసాల కూర చేసి పెడతారండి, చాలా మంచిది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు, నేను ఆరు ఉల్లిపాయలు మీడియం సైజ్ తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలానే మూడు స్పూన్లు గసగసాలు తీసుకున్నానండి. అలానే ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అలానే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, రెండు స్పూన్ల కారం. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో గసగసాలు వేసుకోవాలి. అందులోనే ధనియాలు, జీలకర్ర కూడా వేసుకోవాలండి. వీటిని మెత్తటి పౌడర్ చేసుకోవాలండి, వాటర్ వేయకూడదు. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసి బాగా మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. ఈసారి ఇలా చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అందులో చిటికెడు పసుపు వేసుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న గసగసాల పేస్టు ఇందులో వేసుకుని కలుపుకోవాలండి.
గసగసాల పేస్ట్ వేసిన తర్వాత కలుపుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత రెండు స్పూన్లు కారం కూడా వేసుకోవాలండి. ఒకసారి బాగా వేయించుకుని మనం గసగసాలు పేస్ట్ చేసుకున్న మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుని అయితే ఇందులో వేసుకోవాలండి. తర్వాత కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఏమైనా పడితే వేసుకుని బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. అంతే అండి, మన గసగసాల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.